kushaiguda Chakripuram Saket ప్రధాన రహదారిపైకి మురుగునీరు చేరింది. GHMC అధికారుల నిర్లక్ష్యానికి ప్రజలకి శాపంగా మారింది. నాలాలో పూడిక తీయకపోవడంతో మురుగు ప్రధాన రహదారిపైకి చేరింది. దీంతో సమీప ఇళ్లకి తాళాలు వేసి బయటకి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడిందని సీసీఎస్ ప్రతినిధి ఎంపల్లి పద్మారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే బల్దియా స్థానిక ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి చొరవ తీసుకుని సమస్య పరిష్కారం చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఎల్బీ నగర్ జోనల్ కమిషనర్ గారికి, అదేవిధంగా కాప్రా సర్కిల్ డిప్యూటీ కమిషనర్ గారికి తెలియజేసేది ఏంటంటే, ఇది రోడ్డే. ఇది చక్రిపురం నుంచి శ్రీరత్న హోటల్ పక్క నుంచి ఇక్కడ సాకేత్ వరకు వెళ్ళే రోడ్. ఇది హైటెన్షన్ రోడ్డు. ఉన్న రోడ్డు ఆ పక్కన ఉన్నది ఏదైతే ఉందో అది మొత్తం గతుకులు రోడ్డు, గుంతలు, పెద్ద పెద్ద గుంతలు. ఈ ఉన్న షాపు ఉన్న కొంచెం మేరకు ఉన్న రోడ్డు కాస్త ఈ వర్షం ఈ నాలాలో గడ్డి, చెట్లు, కొమ్మలు, అదేవిధంగా డబ్బాలు ఇవన్నీ కట్టుకొని మురుగంతా ఆ నాలాలో పోకుండా రోడ్డు మీద పారుతూ ఉంది. కొన్ని ఇండ్లు అయితే ఇళ్ళకి తాళాలు వేసే వెళ్ళిర్రు. అక్కడ మీరు చూస్తున్నారు, అక్కడ పక్క పంటి ఇండ్లు ఉన్నాయి. ఆ ఇళ్ళకు తాళాలు వేసేసి వాళ్ళు వెళ్ళిపోయారు. మొత్తం మురుగే ఇళ్ళ ముందు ముందు.